ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెల్ట్ షాపుల ద్వారా మద్యం అధిక ధరలకు అమ్ముతున్నారని మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. ప్రతి మద్యం సీసాపై పది రూపాయలు ఎక్కువ తీసుకుని బెల్ట్ షాపులకు మద్యం తరలిస్తున్నారని ఆరోపించారు.
ఈరోజు స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులే నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ఆరోగ్యంతో ఏ విధంగా చెలగాటాడుతున్నారో ఇది మీరు చూశారు. అందుకే దీని మీద కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని ఆలోచనతోనే ఈరోజు పదమూడో తారీఖున మరి గజపతినగరం ఎక్సైజ్ ఆఫీస్ ముందు మా మహిళా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా వెళ్ళి ధర్నా కార్యక్రమం చేపట్టి ఒక మెమరాండం ఇస్తాము. ఈరోజు విచ్చలవిడిగా ఈ గ్రామాల్లో బెల్ట్ షాపులేమో పెట్టే పెట్టి మద్యాన్ని అమ్మి ఈరోజు షాపుల కంటే ఎక్కువ రేట్లతోనేమో ఈరోజు సిండికేట్లు అయిపోయి ఈరోజు చూసారు గ్రామాల్లో పాటలు పెట్టి సిండికేట్ అయిపోయి ఈరోజు షాపుల్లో ధర కంట బెల్ట్ షాప్కి అయితే పది రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు. మరి ఈ పది రూపాయలు ఎవరి జోబుల్లోకి వెళ్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు నాయకుల జోబుల్లోకి, ఈరోజు నాయకుల జోబుల్లోకి ఏమి పది రూపాయల కమిషన్ కూడా వెళ్ళే పరిస్థితి ఉంది ఈరోజు. పాపం వాళ్ళే వాళ్ళు ఏం చేస్తారు? నాయకులకి ఇవ్వాలి, అధికారులకు ఇవ్వాలి. ఈయన పండగ వస్తే ఇందాక చెప్పినట్టేమో ఆ పండగకి డబ్బులు ఇవ్వాలి. అందుకే విచ్చలవిడిగా ధరలేమో రేట్లు పెట్టి అమ్ముకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అంటే కంట్రోల్ లేదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే దోచుకోవడం దాచుకోవడం తప్ప.